ఈరోజు ఇడ్లీ పిండికి వేసానండి. ఇదిగో ఇడ్లీ పిండికి వేసి ఇడ్లీలు వేసాను. అదిగో ఇడ్లీ వేసా కదా. అయితే దీంట్లో పిండి ఏం చేశానంటే నేను తీసి ఇదిగో గట్టిగా చిక్కగా ఉన్నప్పుడే తీసాను చూడండి ఎంత చిక్కగా ఉందో అదిగో కదా. దీంట్లో తాలింపు వేసా, మిరియాలు, అల్లం, జీలకర్ర, మినపప్పు, ఆవాలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసి తాలింపు వేసాను అనమాట. వేసి ఉప్పు కూడా వేసి కలిపి ఇదిగో చిక్కగా పెట్టా. అంటే ఇది కంచి ఇడ్లీలు చేయటం కోసం. అయితే ఇడ్లీ గిన్నెలో ఇదిగో పెట్టి నెయ్యి రాసి చేశాను. ఇదిగోండి గ్లాసుల్లో మూడు గ్లాసులు అసలు చూద్దాం ఎట్లా వస్తాయో అని చెప్పని చేసి ఏదో చల్లారుస్తున్నాను. చేద్దాం, ప్లేట్లోకి తీస్తే ఎట్లా వస్తాయో చూద్దాం. ఇదిగో చూసారా, వచ్చినాయి గ్లాసులతో చేస్తే. ఇదిగో కదా, ఇది చట్నీ చేశాను. చూద్దాం ఒకటి ఎట్లా ఉంటుందో టేస్ట్. ఒకటి తింటాను. ఒక ఇడ్లీ తిని చూద్దాం. పంటికి తాలింపు గింజలు తగులుతా ఫ్లేవర్ ఉందన్నమాట. నేను ఇది కంచి వెళ్ళినప్పుడు కంచిలో ప్రసాదం పెట్టారండి ఇవి. అంటే వరదరాజ స్వామి టెంపుల్లో పెట్టారు. ఇదిగో మిరియాల పౌడరు అన్నీ చాలా బాగుంది. అంటే వాళ్ళు ఏం చేస్తారంటే బియ్యం వేస్తారంట. నేను ఇడ్లీ రవ్వ వేసాను కదా.